రిజర్వేషన్ కల్పించాలి. చట్టసభలలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. చట్టసభలలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆత్మకూరు మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని సంఘం మండల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యుడైనటువంటి గోగుల శేఖర్ రెడ్డి గారి అధ్యక్షతన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అనేక సందర్భాల్లో కూడా వికలాంగులు కూడా మరి రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అని చెప్పేసి కూడా మరి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారే స్వయంగా ప్రకటన చేశారు. దానికి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అంశాల్లో కూడా దాన్ని చేర్చారు. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో అనేక ప్రాంతాల్లో ఇప్పటికీ చెప్తున్నారు, మరి త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తాం, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి మరి వారి పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఒకే విజ్ఞప్తి చేస్తున్నాం. 76 ఏళ్ల నుంచి కూడా ఈ దేశంలో అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొని చట్టసభలకు దూరమై సమస్యల మీద చర్చకు రానటువంటి సామాజిక వర్గం ఏదైనా ఉందంటే అది అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సామాజిక వర్గమే. కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్తున్నారు, కానీ మీరు స్థానిక సంస్థలకు వెళ్లే ముందే మా సంగతి ఏందో చెప్పాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. ఏం చెప్తున్నానంటే స్థానిక సంస్థల్లో వికలాంగుల వాటా తేల్చేంత వరకు కూడా సర్కార్పై రాజీలేని పోరాటం కొనసాగించేందుకు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఉద్యమ కార్యాచరణను సిద్ధం చేస్తుంది. ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల వాటా తేల్చేందుకు మరి ముఖ్యమంత్రి గారికి ఉన్న అడ్డంకులు ఏందో స్పష్టం చేయాలి. ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంటే మరి ఎప్పుడైతే త్వరలోనే మేము బడ్జెట్ సమావేశాలు పెట్టబోతున్నాం, అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని చెప్పేసి మరి ప్రభుత్వం నుంచి ప్రకటన వస్తున్నది. మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, 76 ఏళ్ల నుంచి కూడా అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొని ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా చట్టసభలలో ఈ తెలంగాణలో ఉన్నటువంటి అసెంబ్లీలో 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏనాడు జీరో వల్ల కూడా వికలాంగుల ఓట్లతో గద్దెరెక్కిన ఈ పాలకులు వికలాంగుల సమస్యల గురించి మాట్లాడినటువంటి సందర్భం లేదు. కాబట్టి వికలాంగుల సమస్యలు చర్చకు రావాలన్నా, వికలాంగుల సమస్యలు పరిష్కారం కావాలన్నా, వికలాంగుల సమస్యలు ప్రధాన ఎజెండాగా ఉండాలన్నా ఖచ్చితంగా చట్టసభలలో వికలాంగులకు రాజ్యాధికారం దక్కాలి. వికలాంగులకు రాజ్యాధికారం దక్కినప్పుడే సామాజిక న్యాయం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మరి చట్టసభలలో రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా వాటా తీర్చకుంటే సర్కారుపై సమరమే ఉంటుందిగా. సమరం మామూలు సమరం కాదు, అది సాధించుకునేంత వరకు కూడా మా యొక్క పోరాటం ఆగబోదు. పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి వాళ్ళ సర్పంచుల గ్రామాలలో సకలాంగులే 76 ఏళ్ల నుంచి కూడా ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చిన కాంచి కూడా సకలాంగుల ఆధిపత్యం ఈ దేశంలో నడుస్తుంది. కానీ వికలాంగుల సమస్యలు చర్చకు రావట్లేదు, వికలాంగులు ప్రజాప్రతినిధులుగా అవకాశం రావట్లేదు. కాబట్టి గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి వికలాంగుల సామాజిక వర్గానికి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకోబోతున్నాం. ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్ ఎన్నికల్లో మీరిచ్చిన హామీ మేరకు, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చెప్పిన హామీ మేరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలి. స్థానిక సంస్థల ఎన్నికలు వికలాంగుల సమాజానికి రిజర్వేషన్ కల్పించకుండా సర్పంచ్ ఎన్నికలకు కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోతే ప్రతిఘటనలు తప్పవు. మా యొక్క ఉగ్ర రూపాన్ని కూడా మరి ముఖ్యమంత్రి గారు చూడాల్సి వస్తుంది. ఎందుకని చెప్తున్నామంటే 76 ఏళ్ల నుంచి కూడా అణచివేతకు గురైనాం. మా ఓట్లను మాయమాటలు చెప్పి కొలగొట్టేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కుట్ర చేసిందని చెప్పడానికి మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల ఉదాహరణ. పార్లమెంట్ ఎన్నికల్లో 8 పార్లమెంట్ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే దానిలో వికలాంగుల సమాజం ఓట్లు లేవా, వితంతుల ఓట్లు లేవా, వృద్ధుల ఓట్లు లేవా అనేది కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. పింఛన్ మేము గెలిచిన నెల నుంచే పెంచమని చెప్పి మాయమాటలు చెప్పారు. ఇవాళ గెలిచి 7 నెలలు దాటినా ఇంతవరకు కూడా పింఛన్ పంపు మీద ఒక ప్రకటన లేదు. అదేవిధంగా వికలాంగులకు సంబంధించి బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇంతవరకు ప్రకటన లేదు. ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత రవాణా ఇస్తానన్నారు. ఇది మహిళలకు ఉచిత రవాణా ఇచ్చారు. కానీ అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతూ మరి ఎన్టీ రామారావు ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా 50% రాయితీతో ప్రయాణం చేసిన మా సామాజిక వర్గానికి ఇంతవరకు కూడా మరి ఉచిత రవాణా ఇవ్వలేదు. ముఖ్యమంత్రి గారు గొప్పలేమో పెద్ద ఎత్తున చెప్పుకుంటూ పోతున్నారు. ఆ అంశాన్ని పరిష్కరించే విషయానికి వచ్చేసరికి చొరవ చూపట్లేదు. వికలాంగుల సమాజం పట్ల చిన్న చూపు చూపుతున్నారు. కాబట్టి ఈ చిన్న చూపును, ఈ చొరవ చూపటాన్ని మేము నిరసిస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక రిజర్వేషన్ కల్పించకుండా సర్కారు కనుక స్థానిక సంస్థల ఎన్నికలు పోతే ఇక సర్కార్తో సమరం ఉంటది. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఈ సర్కార్కు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ స్థానిక సంస్థల రిజర్వేషన్ తో పాటు అనేక మంది కొత్తగా వికలాంగులైన వాళ్ళకు కూడా పింఛన్ దరఖాస్తు చేసుకుందానంటే ఆన్లైన్ రావటం లేదు. నూతన రేషన్ కార్డులు మంజూరు అయితే గత ప్రభుత్వ హయాంలోనూ రేషన్ కార్డులో, ఇప్పుడున్న ప్రభుత్వ హయాంలోనూ కూడా రేషన్ కార్డులు మా మిత్రులు అనేక మంది యాక్సిడెంట్లలో కాళ్ళు చేతులు కోల్పోయి పింఛన్ అప్లై చేసుకుందామంటే సంవత్సరాల తరబడి నుంచి తిరగాల్సి వస్తుంది. కాబట్టి దాని మీద ప్రభుత్వం ప్రత్యేక కమిటీ వేసి యాక్సిడెంటల్ గా ఎవరైతే కాలు చేయి పూర్తి కోల్పోయినటువంటి వికలాంగులు ఉంటారో వాళ్ళు ఇమీడియట్లీ దరఖాస్తు చేసుకున్న నెల నుంచే పింఛన్ వచ్చే విధంగా ప్రభుత్వం కార్యాచరణ తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు చెప్పిండు, గత ప్రభుత్వంలో వికలాంగుల కార్పొరేషన్ కు రుణాలు ఇవ్వని చెప్తున్నారు. మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కార్పొరేషన్ కు చైర్మన్ నియమించారు. మరి ఆ కార్పొరేషన్ కు చైర్మన్ నియమించడంతోనే మీ పని అయిపోలేదు. ఆ కార్పొరేషన్ కు నిధులు ఇచ్చి ప్రతి వికలాంగును కూడా ఒక 5 లక్షల రూపాయలు బ్యాంకు రుణాలు ఇచ్చి ప్రతి వికలాంగుల కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము మొన్న కూడా చెప్పినాం, ఆందోళన ఏదైతే సర్కారు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని చెప్పేసి ఆందోళన చేస్తే అక్రమంగా అరెస్టులు, అక్రమంగా నిర్బంధాలు చేసుకుంటూ మమ్మల్ని ఏదో భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మీ భయభ్రాంతులకు, మీ అరెస్టులకు, మీ అక్రమ నిర్బంధాలకు భయపడేటటువంటి సంఘం భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి కాదు. భారత వికలాంగుల పరిరక్షణ సమితి అంటే పోరాడి సాధించేంత వరకు కూడా పోరాటం కొనసాగిస్తుంది అన్న విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మర్చిపోద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకు ఉదాహరణ మొన్న మీ సొంత జిల్లా నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలోని పెద్ద ఎత్తున భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కలెక్టరేట్ దిగ్బంధం చేసి మా యొక్క ఆకాంక్షలను, మా యొక్క డిమాండ్లను కూడా ప్రభుత్వం తెలిసే విధంగా మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని పోలీసు నిర్బంధాలు సృష్టించినా మా యొక్క ఉద్యమం మాత్రం ఆపలేకపోయారు. మా ఉద్యమాన్ని ఆపడం నీ తరం కాదు కదా, నీ బాబు తరం కూడా కాదు. హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం నువ్వు చెప్పిన హామీలు నెరవేర్చేంత వరకు కూడా, వికలాంగుల పింఛన్ 6,000 ఇచ్చేంత వరకు కూడా నీ ప్రభుత్వం మీద రాజీలేని పోరాటం కొనసాగుతుంది. మా వితంతు సోదరులకు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం 4,000 చేయాల్సిందే. మా గీతా కార్మికులకు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం 4,000 చేయాల్సిందే. మా వృద్ధులకు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం 4,000 చేయాల్సిందే. ఎవరికి పింఛను మరి డబల్ చేయకున్నా కానీ నీ ప్రభుత్వం మీద మా పోరాటం ఆగబోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు ఆత్మకూరేస్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి సమావేశంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.